శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda ఎనభై మూడవ సర్గ. శ్రీరాముని కొనివచ్చుటకే భరతుడు తన పరివారములతో Ayodhya వాసులతో బయలుదేరుట. వారు గంగా తీరమున గల శృంగబేరపురమునకు చేరుట. పిమ్మట భరతుడు ఉషకాలముననే మేల్కొని శ్రీరాముని శీఘ్రముగా దర్శింపవలెనను కోరికతో ఉత్తమమైన రథమును అధిరోహించి బయలుదేరెను. మంత్రులు పురోహితులు మొదలగు వారందరూ సూర్యుని రథముతో సమానమగు రథములకు మేలుజాతి గుర్రములను పూంచి వాటిని అధిరోహించి భరతునకు ముందు భాగమున ప్రయాణించుచుండిరి. ఇక్ష్వాకు కుల నందనుడగు భరతుని ఆదేశమును అనుసరించి సిద్ధపరచబడిన తొమ్మిది వేల ఏనుగులు రథముపై పయనించుచున్న అతనిని అనుసరించుచుండెను. వాసుకెక్కిన వాడును రాజకుమారుడైన భరతుడు రథముపై ముందుగా సాగిపోవుచుండగా వివిధాయుధములు గల విలుకాండ్రు అరవై వేల రథములతో ఆయన వెంట ప్రయాణించుచుండిరి. సత్యనిరతుడును జితేంద్రుడును రఘువంశము వాడు అయిన భరతుడు రథారూఢై పయనించుచుండగా లక్ష మంది అశ్వికులు తమ తమ గుర్రములపై ఆయనను అనుసరించుచుండిరి. వాసిగాంచిన కౌసల్యయు కైకేయి సుమిత్రులను శ్రీరాముని కొనివచ్చుటకై జరుగుచున్న యాత్రకు మిగులు సంతసించిరి. ఆ యాత్రలో తామును పాల్గొనదలిచి వారు సముచితములైన వాహనములపై బయలుదేరిరి. పిదప బ్రాహ్మణాది త్రివర్ణముల వారును రామలక్ష్మణుల జోచు వేడుకతో భరతుని వెంట సాగిపోవచ్చు ఆ సోదరుల అద్భుత గాథలను తమలో తాము ప్రస్తావించుకొనుచు ఆనందమున పొంగిపోవచుండిరి. వారిలో వారు ఇట్లు మాట్లాడుకొనుచుండిరి. శ్రీరాముడు జగదానందకారకుడు, మేఘశ్యామ సుందరుడు, ఆజానబాహువు, స్థితప్రజ్ఞుడు, దృఢదీక్ష గలవాడు. అట్టి మహాత్ముని ఎప్పుడు చూడగలమో కదా. సూర్యుడు ఉదయించుచూనే లోకముల చీకట్లను అన్నింటినీ పారద్రోలునట్లు మనకు ఆయన దర్శనము అయినంతనే ఆయన చూపులు మన శోకతాపములను అంతరింపచేయును, మనలో ఆనందమే మిగులును. ఆ అయోధ్యాపురవాసులు ఈ విధముగా సీతారాముల పవిత్ర కథలను చెప్పుకొనుచో సంతోషముతో పరస్పరము కౌలించుకొనుచో తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. ఇంకనూ శ్రీరామునకు ప్రీతిపాత్రులైన వణి వణి ప్రముఖులు అట్లే పురజనులు మొదలగు వారందరూ మహాదానందముతో శ్రీరాము దర్శించుటకై బయలుదేరిరి. మణులను సానబట్టువారును, పనితనము గల కొమ్మరివారును, నూలు వలికిడి బట్టలు నేయువారును, ఆయుధములను సిద్ధపరిచి జీవించువారును, నెమలి ఈకలతో గొడుగులను విసనకర్రలను నిర్మించువారును, రంపములతో చందనపు చెక్కలను కోయువారును, మణులకును ముత్యములకును రంధ్రములను వేసిడివారును, గోడలను వేదికలను అలం అలంకరి అలంకరించువారును, ఏనుగు దంతములతో వేర్వేరు వస్తువులు నిర్మించువారును, సున్నపు పని చేయువారును, సుగంధ వస్తువులను సిద్ధపరిచి వాటిని అమ్ముకుని జీవించడి వారును, ప్రసిద్ధులైన బంగారపు పనివారును, కంబళను శుభ్రపరచువారును, వేడి నీళ్లతో స్నానం చేయించువారును, వైద్యులను, సుగంధ ధూపములను వేయువారును, మధువులను విక్రయించువారును, చాకలివారును, కుట్టు పనులను చేయువారును, గ్రామములను గోశాలలను రక్షించువారును, నటీనటులను, జాలరులను ఈ యాత్రలో పాల్గొనిరి. ఇంకను నిశ్చల మనస్కులను, సదాచారులను, వేద విధులను అయిన వేల కొలది బ్రాహ్మణులు ఎద్దుల బండ్ల నెక్కి భరతుని అను అనుసరించిరి. ఆ విధముగా Ayodhya నగరం అంతయును కదలెను. వీరందరూ శుభ్రమైన వస్త్రములను ధరించి ఎర్రని అంగనా రాగములను పూసుకొని చక్కని అలంకరించుకుని బయలుదేరిరి. వీరు వేర్వేరు వాహనములపై తిన్నగా భరతుని అనుసరించిరి. మిగుల సోదర ప్రేమ గలవాడును కైకేయసుతుడును అయిన భరతుడు అన్నయ్యకు శ్రీరాము తీసుకుని వచ్చుటకై వెళ్ళుచుండగా సైనికులు మిగులు సంతోషముతో ఆయనను అనుసరించిరి. ఆ సైనికులు రథములపై, బళ్లపై, గుర్రములపై, ఏనుగులపై చాలా దూరం ప్రయాణం చేసి శృంగబేరపుర సమీపమున గల గంగా తీరమునకు చేరిరి. ఆ పురమును శ్రీరాముని మిత్రుడైన గుహుడు తన వారితో కూడి ఎవరి వలన ఎట్టి ప్రమాదము లేకుండా జాగరూకుడై పరిపాలించుచో అందు నివసించుచుండెను. భరతుని అనుగమించు పయనించుచున్న అనేక చక్రవాకములు గుంపులు గట్టి ఉన్న గంగా తీరమునకు చేరి అచ్చట నిలిచెను. పవిత్ర జలములతో కూడిన గంగానదిని చూసి తన సేనలు మిగుల డస్సి ఉండుటను గమనించి వాక్చతురుడైన భరతుడు తన మంత్రులందరితోనూ ఇట్లు పలికెను. మీ ఇష్టానుసారము ఈ ప్రదేశములలో మన సైన్యములను నిలిపి ఉండుడు. ప్రస్తుతము విశా విశ్రాంతి తీసుకొనిచుందుము. రేపు గంగానదిని దాటుదము. స్వర్గస్థుడైన దశరథ మహారాజునకు పుణ్యలోకములు ప్రాప్తించుటకై గంగాజలములలోనికి దిగి జలతర్పణములను విన విడవగోరుచున్నాను. భరతుడు ఈ విధముగా పలికిన పిమ్మట మంత్రులందరూ తథాస్తు అని పలికి ఆయన ఆజ్ఞను తలదాల్చిరి. సైన్యములన్నింటినీ వారి వారి ఇష్టానుసారము వేరువేరు ప్రదేశములో నిలిపిరి. అంతట భరతుడు గుడారములు వేయుటకు సంబంధించిన పరికరములు గల ఆ సేనను మహానది అయిన గంగా తీరమున విడిది చేసించి మహాత్ముడైన శ్రీరాము తీసుకుని వచ్చు ఉపాయములను గూర్చి ఆలోచించుచో అచట వసించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు ఎనభై మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda ఎనభై నాలుగవ సర్గ. గుహుడు భరతుని రాకలోని ఆంతర్యము తెలియక యుద్ధ సన్నద్ధులై ఉండుడు అని తన వారిని ఆదేశించుట. భరతుని భావమును గ్రహించుటకే అతడు కానుకలతో ఎదురేగి వారిని తన పురమునకు ఆహ్వానించుట. అంతట నిషాదరాజైన గుహుడు గంగానదీ తీరమున విడిది చేసి ఉన్న భరతుని సేనను గాంచి తొట్టుపడుచో తన సహచరులతో ఇట్లు పలికెను. ఓ సోదరులారా, ఇదిగో ఈ శృంగిబేర పుర సమీపమున విడిది చేసి ఉన్న ఈ మహాసేనను చూడుడు. ఇది అపారమైన ఒక మహాసముద్రం వలె కనపడుచున్నది. ఇంతటి విశాలమైన సేనను నేను మనస్సున సైతము ఊహించి ఎరగను. రథముపై ఎగురుచో కనబడుచున్న ఆ కోవిదార ధ్వజము ఇక్ష్వాకు ప్రభువుల చిహ్నము. దీనిని బట్టి ఆ రథమునందున్నవాడు భరతుడే అనుట నిశ్చయము. అతడు దుర్బుద్ధితో ఇటు వచ్చి ఉండెను.
దశరథ మహారాజు యొక్క రాజ్యలక్ష్మి సుసంపన్నమైనది, సామాన్యములకు అది దుర్లభమైనది. దానిని ఆ కైకేయీసుతుడు శాశ్వతముగా తన హస్తగతము చేసుకుని దలిచినట్లున్నాడు. అందులకే ఆ భరతుడు శ్రీరాముని దాసులమైన మనలను తన సేనాబలముతో బంధించుట గాని చంపుట గాని చేయును. పిమ్మట ఆ శ్రీరాముని అడ్డును కూడా తొలగించుకొని తన కోరిక తీర్చుకొని దలిచి వన్నట్లున్నాడు. అందులకే అతడు ఇట్లు వచ్చినట్లున్నాడు అని నేను తలంతును. దాశరథి అయిన శ్రీరాముడు నాకు పరమ ప్రసిద్ధుడు, పరమమిత్రుడు, ప్రభువు. కనుక అతని హితమును గోరి మీరు అస్త్రశస్త్రములతో సన్నద్ధులై గంగా తీరం నిలిచి ఉండుడు. కందమూలములను ఫలములను భుజించినట్టు వారును రేవులను రక్షించువారును అయిన పల్లె యోధులు తమ బలములతో గంగానది తీరమున నిలిచి అచట ఉండవలెను. మనకడ ఐదు వందల నా నావలు కలవు. ఒక్కొక్క నావపై వందేసి యువ యోధులు సర్వసన్నద్ధులై నిలిచి ఉండవలెను అని గుహుడు అందరినీ ఆదేశించెను. ఒకవేళ భరతుడు శ్రీరామునకు సంతోషమును గుర్చువాడై ఇటు వచ్చుచున్నచో నేడు ఈ సేన సురక్షితముగా గంగానదిని దాటగలదు. నిషాదరాజైన గుహుడు తన అనుచరులకు ఇట్లు ఆజ్ఞలనిచ్చెను. పిదప అతడు కండ చక్కెరలను, పళ్ళ రసములను, మధువులను, పట్టు వస్త్రములు మున్నగు కానుకలను తీసుకుని భరతుని కడకు స్వయముగా వెళ్ళెను. పరాక్రమశాలియు వినయశీలియు రథసారథియు అయిన సుమంతుడు తన కడకు వచ్చుచున్న ఆ గుహుని చూసి భరతునితో ఇట్లు విమన వినమ్రుడై ఇట్లు పలికెను. ఓ కాకుత్స వంశ తిలక భరత, మన కడకు వచ్చుచున్న ఈ వృద్ధుడు నిషాదరాజు, శృంగిబేరపురమునకు ప్రభువు. ఇతని పేరు గుహుడు. ఇతని కడ వేల కొలది పరివారములు గలవు. ఇతడు మీ అన్నయ్యన శ్రీరామునకు ఆప్తమిత్రుడు. దండకారణ్యముల యందు సంచరించుటలో రాటు తేలినవాడు. రామలక్ష్మణులున్న ప్రదేశము బావుగా తెలిసినవాడు. అందువలన ఈ నిషాదరాజు మిమ్ము దర్శించుటకు అనుమతింపుడు. అప్పుడు భరతుడు సుమంతుడు పలికిన సంతోషకరములైన వచనములను విని నిషాదరాజైన గుహుడు వెంటనేనున్న వెంటనే నన్ను కలుసుకొనవచ్చును అని అతనితో చెప్పెను. భరతుని అనుమతి లభించడంతో గుహుడు సంతుష్టుడై తన వారితో కూడి భరతుని చేరెను. పిమ్మట అతడు ఆయనకు ప్రణమిల్లి ఇట్లు విన్నవించెను. ఓ మహారాజా, ఈ ప్రదేశము మీ విహా విహారవనము వంటిది. మీ రాక మాకు ముందు తెలి తెలియనందున మేము మీకు తగిన సేవలు చేయలేకపోయితిమి. ముందుగా తెలిసి ఉన్నచో ఎదురుగా వచ్చి సాదరముగా మీకు సాగర సత్క స్వాగత సత్కారములను జరిపి ఉండేవారము. మేమందరము మీ దాసులము. ఈ సేవని ఈ సేవకుని ఇంట వసింపుడు. ప్రభు, ఈ ఫలమూలాదులు మీకు ఆరగించుటకే అర్పింపబడినవి. వీటిలో కొన్ని పళ్ళు ఇప్పుడే తెచ్చినవి, రసయుక్తములైనవి. మరికొన్ని ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్షాది ఫలములు. వీటితో పాటు ఫలరసములు కూడా సిద్ధముగా ఉన్నవి. ఇవి మాత్రమే కాక ఇంకనూ వివిధములైన వన్య పదార్థములను పదార్థములను గలవు. వీటిని అన్నింటినీ మా నిషాదులే ప్రేమతో తీసుకుని వచ్చినారు. దయతో స్వీకరింపుడు. మీ సేన మా ఆతిథ్యమును స్వీకరించి ఈ రాత్రిని ఇక్కడనే గడపవలెనని మా కోరిక. మీరు సేనా సహితముగా నేడు మా ఆతిథ్య అతిథి మర్యాదలను తనివితీరా అందుకుని రేపు వెళ్ళవచ్చును.
వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు ఎనభై నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.